పూర్వాషాఢ నక్షత్రం వరుస సంఖ్య 20. అధిపతి శుక్రుడు. రాశి ధనురాశి. రాశ్యాధిపతి గురుడు. స్థితి రాశిచక్రంలో 253 డిగ్రీల 20 నిమిషాల నుండి 266 డిగ్రీల 40 నిమిషాల వరకు. వర్ణం బ్రాహ్మణ. వశ్యం చతుష్పద. యోని మగకోతి. గణం మానవగణం. నాడి మధ్యనాడి. వేధ పుష్యమి. తత్వం వాయుతత్వం. గుణం రజోగుణం. పురుషార్థం చతుర్విధ పురుషార్థాల్లో మోక్షం. రంగు నలుపు. చూపు క్రింద చూపు. స్వభావం ఉగ్ర స్వభావం. గతి సవ్యగతి. స్థితి సృష్టి స్థితిలయాల్లోని స్థితి. చర్య నిలకడ. నాడి పిత్తనాడి. స్వరం ఏ. దిక్కు నైరుతి, మతాంతరంలో పశ్చిమ. లక్షణం వాయు లక్షణం. పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించిన విశేషాలు. ఆకాశంలోని ధనురాశి మండలంలోని నక్షత్రాల్లో ప్రధానమైన నక్షత్రం పూర్వాషాఢ. దీనికే కౌస్ మీడియా లేదా డెల్టా సాజిటేరియస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, అస్ నయీం అని అరేబియన్లు, కీ అని చైనీయులు పిలుస్తారు. పూర్వాషాఢ నక్షత్ర ప్రకాశత్వం 2.70. ఈ నక్షత్రం భూమి నుండి 305.68 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం ఆగస్టు నెల మూడో వారం మధ్యాకాశంలో రాత్రి 10 గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. నక్షత్ర ప్రమాణం స్పష్టగతి చేత పూర్వాషాఢ నక్షత్రం సమభోగ నక్షత్రం అని చెప్పబడింది. ఈ నక్షత్ర ప్రమాణం 13 డిగ్రీల 10 నిమిషాల 35 సెకండ్లు. నక్షత్ర ఆకారం ఇందులో రెండు నక్షత్రములు విరిగిన మంచంకోళ్ల ఆకారంలో ఉండడంతో పూర్వాషాఢ ఉత్తరాషాఢ ద్వే ద్వే చౌకం అని వరరుచి చేత తెలియజేయబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు ఏమీ లేవు. పూర్వాషాఢ నక్షత్ర గ్రహం. పూర్వాషాఢ నక్షత్రానికి కళలకు కారక గ్రహముగా చెప్పబడిన శుక్రుడు అధిపతి. ఈ నక్షత్రం 4 పాదాలు ధనస్సులో ఉండడంతో రాస్యాధిపతిగా గురునికి ఆధిపత్యం చెప్పబడింది. పూర్వాషాఢ నక్షత్ర దేవత. పూర్వాషాఢ నక్షత్రమునకు అధిదేవత ఆపోదేవత అనే జలదేవత. ధనురాశి అనబడే ధనుర్ధారి మన్మధుని కారణంగా స్త్రీ పురుషులకు సమాగమకాంక్షలు కలుగుతాయి. అందువల్ల ఆషాఢ నక్షత్రములకి కాముకునితో సంబంధం ఉంది కనుక పూర్వాషాఢ నక్షత్రమునకు జలముతోనూ కామముతోనూ సంబంధం కలిగి ఉంది అని చెప్తారు. వేదఋషులు జలదేవతను 4 సూక్తాల్లో స్తోత్రం చేశారు. జలాలు ఇంద్రుడు తన వజ్రంతో తవ్విన చాళ్లలో ప్రవహిస్తాయి. ఇంద్రుడు ఆజ్ఞలను అనుసరిస్తాయి. వాటికి గమ్యం సముద్రం. జలం తల్లి, ఆమె కుమారుడు అగ్ని.
చరాచర ప్రకృతికి నీరే ఆధారం. అన్ని పాపాలని జలాల్ని కడిగేస్తాయి, వ్యాధులను నయం చేస్తాయి, బలం, ఆరోగ్యం, దీర్ఘాయువు, అమరత్వం ఇవిస్తాయి. ఈ విధంగా ఈ దేవతా కథనం గురించి మనకి వేదాల్లో చెప్పబడింది. పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించిన ఇతర పేర్లు పూర్వాషాఢ, తోయం, జలం, ఉదకం, అంబుదేవత, ఆప్యం, కీలాలం, క్షీరం, నీరం, వారి, వా సలిలం, అపహ అనే పేర్లు చెప్పబడ్డాయి. పూర్వాషాఢ నక్షత్రానికి సంబంధించిన జనన విశేషాలు. పూర్వాషాఢ నక్షత్ర పాద నామాధ్యక్షరాలు: భూ ఒకటో పాదం, రెండో పాదానికి ధ, మూడో పాదానికి భ, నాలుగో పాదానికి ఢ. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు. పూర్వాషాఢ నక్షత్రం శాంతి నక్షత్రం కావడంతో పూర్తి శాంతి చేసుకోవలసి ఉంటుంది. ఈ పాదాలలో ఒకటో పాదం శుభము, రెండో పాదం శుభము, మూడో పాదానికి పితృమాతృగండము, నాలుగో పాదానికి శుభము అని చెప్పబడింది. బాలారిష్టాలు. పూర్వాషాఢ నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు. శాంతులు. పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదం దోషమైనప్పటికీ మిగిలిన పాదాలకు శాంతి చేసుకోవడం అవసరం. పూర్వాషాఢ నక్షత్రం వారికి సంబంధించిన జీవిత విశేషాలు. ఈ నక్షత్రమునకు అధిదేవత జలదేవత, జంతువు మగ వానరం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏవైనా కళలు, రచనలు, సంగీతము వంటి సృజనాత్మక కళలలో నైపుణ్యం కలిగి ఉంటారు. వీరికి సృజనాత్మకను వెలికి తీసే గుర్తింపు కలగజేసేవారు ఒకరు అవసరం ఉంటుంది. అలాగే సరసంగా మాట్లాడడం, అందాన్ని ఆరాధించే గుణము, సంగీత సాహిత్యాలలో రుచి, ఆకర్షణీయమైన వ్యక్తిత్వము కలిగి ఉంటారు. ఇది ఒక పార్శ్వమైతే ఈ నక్షత్రానికి చెందిన జంతువు అయిన వానర లక్షణాలు అనుకోకుండా బయటపడుతూ ఉంటాయి. మనిషిలోని మనిషికి ఈ వానర లక్షణాలు ఉండడంతో గిల్లి ఆనందించే లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. ఇలా ఎందుకు ప్రవర్తిస్తారో వారికే తట్టదు. ఈ లక్షణాన్ని పక్కకు పెడితే దాపరికం లేకుండా ప్రవర్తించడం, వినయ విధేయతలు, పరోపకార బుద్ధి ఉంటుంది. వీరు మంచి భోజన నిద్రాప్రియులు. ఈ నక్షత్రాధిపతి శుక్రుడు కావడంతో శుచి, శుభ్రత, అందంగా తయారవడం, గౌరవ మర్యాదలు కోల్పోని విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలుంటాయి. ఈ రాశికి అధిపతి గురుడు కావడంతో గురు శుక్రుల సామూహిక లక్షణాలు వీరిలో కనిపిస్తాయి. తెలివితేటలు ఉన్నా అనుకోకుండా బేలగా మారి అనామకుల చేతిలో మోసపోవడం వంటివి జరుగుతాయి. ఈ లక్షణాలతో పాటు కొంత ప్రత్యేకమైన స్వార్థ బుద్ధి, తొందరపాటు వీరిలో కనిపిస్తుంది. తమకు ఇష్టమైనప్పుడు మాత్రమే జీవిత భాగస్వామి సైతం దరి చేర్చుకుంటారు. అందువల్ల వీరు అవసరానికి మనుషులను వాడుకునే వారుగా పేరు తెచ్చుకుంటారు. ప్రాపంచిక విషయాల్లో ధ్యాస ఎక్కువగా ఉండడంతో ఆధ్యాత్మికత వైపు మళ్ళరు. పెద్దగా శత్రువులు ఉండరు. ధనము, భోగము, అధికారము కోరుకుంటారు. స్వయంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి కొందరికి వీరు అహంభావం కలిగిన వారు, గర్విష్ఠులుగా కనిపిస్తారు. వీరు వరుణమండల నక్షత్రం రజోగుణం కలిగిన వారు కావడంతో తమ భావాలని బయటకు కనపడనివ్వరు. కానీ సమయం వస్తే తమ ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారు. వీరి ప్రవర్తన కారణంగా పెద్దగా శత్రువులు ఉండరు. శాస్త్ర నిర్వచనం అనుసరించి పూర్వాషాఢ నక్షత్ర జాతక వ్యక్తి ఎక్కువ దప్పిక గలవారు, భోజన ప్రియులు, మంచి వక్త, మంచి శీలవంతులు, గొప్ప సంపదలు కలిగి ఉంటారు అని చెప్పబడింది. పూర్వాషాఢ నక్షత్ర స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితాలన్నీ వర్తిస్తాయి. సమమైన ఎత్తు, లావుగా ఉంటారు. కోలగా కాని గుండ్రని ముఖం కాని విశాలమైన ఛాతి కలిగి ఉంటారు. చూపులలో ఏ భావాలు కనిపించకపోయినా అంతర్గతంగా అన్ని విషయాలు నిశితంగా పరిశీలిస్తుంటారు. సాధారణ విద్యకు లోటు ఉండదు. ఆటపాటలలో నేర్పు, లలిత కళలో ప్రవేశము ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎటువంటి పొరపచ్చాలు ఉండవు. ఏ విషయాన్నైనా సులువుగా గ్రహించే నేర్పు ఉంటుంది. మానసిక ప్రవర్తన చాలా నెమ్మదిగాను దృఢమైనదిగాను ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ బేలగా మారరు. ఇంటిని తమ ఇష్టానికి అనుగుణంగా మలుచుకుంటారు. ఆత్మీయులతో దాపరికాలు ఉండవు. వివాహానంతరం యోగిస్తుంది. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి ఫలితాలు, వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి ఉత్పన్నాంశ అనే పేరు ఉంది. ఈ పాదంలో జన్మించిన వారు శూరులు, కార్యశీలురు, ధైర్య సాహసాలు కలిగిన వారుగా ఉంటారు. స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉంటాయి. మధ్య వయసు దాటిన తర్వాత ధనవంతులు అవుతారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి అభయాంశ అనే పేరుంది. భారీకాయము, మంచి గుణము, స్వతంత్ర వృత్తులలో జీవించేవారే ఉంటారు. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి భాగ్యాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు మంచి మనస్సు, చంచల స్వభావము, దయాగుణము, విద్యా వినయ గౌరవములు కలిగి ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి ఉగ్రాంశ అనే పేరుంది. ఇందు జన్మించిన వారు విద్య లేనివారు, అబద్ధములు మాట్లాడేవారు, కోపము, పాపకార్యశక్తి కలిగి ఉంటారు. విద్య. ఈ నక్షత్రం వారి మీద గురుశుక్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి విద్య సాఫీగానే సాగుతుంది. మేధస్సుతో కూడిన విద్యలు, సంగీతము, న్యాయశాస్త్రము, వివిధ కళలకు సంబంధించిన విద్యలు, ప్రింటింగు, గణితము, రసాయన శాస్త్రం వంటివి విద్యలు రాణిస్తాయి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్లు వీరు స్వతంత్ర వృత్తుల్లోనూ, పబ్లిక్ స్పీకర్లుగాను, టీచర్లు, ప్రొఫెసర్లు, లాయర్లుగా, రచయితలుగా రాణిస్తారు. ఇంకా రాజకీయాల్లోనూ రవాణా ఏజెంట్లుగా, టూరిస్టు ఏజెంట్లుగా, గైడులుగా, ఇతర దేశాలతో వర్తక వాణిజ్యములు వారికి ఏజెంట్లుగా, డిస్ట్రిబ్యూటర్లుగా, ఇండిపెండెంట్ ఏజెంట్లుగా, రెసిడెన్షియల్ ఏజెంట్లుగా ఉంటారు. వ్యాపారాల విషయానికి వస్తే పంచదార, సిల్కు, రబ్బరు, హోటళ్లు, ఆయుర్వేద మందులు వంటి వ్యాపారాలు వీరికి రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగాల్లో పూర్వాషాఢ నక్షత్రం వీపైతే కాలపురుషాంగాల్లో ఈ నక్షత్రం తొడలవుతాయి. పూర్వాషాఢ నక్షత్రం వారికి పైత్య సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మూత్రాశయము, మూత్రపిండములు, తొడలు, మోకాళ్లకు సంబంధించిన వ్యాధులు ఉంటాయి. కొందరకు సుఖరోగముల బారిన పడే అవకాశం ఉంది. సయాటికా, కీళ్లవాతములు కూడా వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. నివాసం. ఈ నక్షత్రం వరుణమండలం, గ్రామములు సూచించే నక్షత్రం కావడంతో పట్టణాల్లో నీటి తావులు అంటే చెరువులు, నీటి కుంటలు, నదీ తీరములు ఆనుకుని ఉండే ప్రశాంతమైన కాలనీల్లో ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. పూర్వాషాఢ నక్షత్రానికి జంతు సంకేతం మగవానరం. కోతి బుద్ధి అని ఊరికే అనరు కదా. లైంగిక విషయాల్లో చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. తమకు కావలసిన దాన్ని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టాన్ని, ఆకర్షణను బయటకు ప్రదర్శించినా కోరికల్ని మాత్రం అదుపులో ఉంచుకుంటారు. తరచూ అభిప్రాయాల్ని మార్చుకుంటారు. స్థిరమైన ఉద్దేశం ఉండదు. ఎంత తొందరగా మూడులోకి వస్తారో అంత తొందరగాను మూడును కోల్పోతారు. వీరి ప్రవర్తన అవతల వారికి అసహనాన్ని కలిగిస్తుంది. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయాలుంటాయి. సంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండకుండానే ప్రేమని ఆస్వాదిస్తారు. ప్రేమను వివాహంగా మలుచుకుంటారు. వైవాహిక జీవితంలో మాత్రం ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా చూసుకుంటారు. వివాహం అనేది పరస్పర అవగాహనతో కూడిన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలంత ప్రాధాన్యత వహించవు. పూర్వాషాఢ నక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ పూర్వాషాఢ నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ పూర్వాషాఢ నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగువ పట్టిలో పరిశీలించవచ్చును. పూర్వాషాఢ నక్షత్రం అబ్బాయికి సరిపోని వధువు నక్షత్రాలు అంటే ప్రధానంగా కలవని నక్షత్రాలు ఏంటంటే అశ్విని, కృత్తిక 2, 3, 4, రోహిణి, మృగశిర, పుష్యమి, ఆశ్లేష, చిత్త, అనురాధ, ధనిష్ట, శతభిష. పూర్వాషాఢ నక్షత్రం స్త్రీ. సరిపోని వర నక్షత్రాలు అశ్విని, కృత్తిక 2, 3, 4, రోహిణి, మృగశిర, పుష్యమి, చిత్త, స్వాతి, అనురాధ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర. పై నక్షత్రముల వారు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహములు చేసుకోవచ్చు.
పూర్వాషాఢ నక్షత్రం వారికి సంబంధించిన ఉపయుక్త విశేషాలు. యోగ కాలం. పూర్వాషాఢ నక్షత్రం వారికి శుక్రమహాదశ ప్రారంభ దశ అవుతుంది. అందులో మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు 19 సంవత్సరాలు, రెండవ పాదంలో పుట్టిన వారికి 14 సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి 9 సంవత్సరాలు, నాలుగవ పాదంలో పుట్టిన వారికి 4.5 సంవత్సరాలు సుమారు శుక్రమహాదశ మిగిలితే, ఆ దశ పూర్తయిన పిదప రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురుడు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాల దశలు వరుసగా వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాన్ని తెలియజేయవలసి ఉంటుంది. ఈ దశలలో రవి, చంద్ర, కుజ, గురుదశలు యోగాన్ని ఇస్తే శుక్రమహాదశ మిశ్రమ ఫలితాన్ని, శని దశ సాధారణ ఫలితాన్ని, రాహువు తనున్న స్థానం నుంచి అనుసరించి ఫలితాన్ని కలుగజేస్తారు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు, ఇతర యోగముల ఆధారంగా ఈ ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి అందున ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి 100 గ్రహముల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయాలి. పూర్వాషాఢ నక్షత్రం వారికి 17, 26, 29, 35, 38, 42, 49, 56, 63, 71 సంవత్సరం యోగవంతమైన కాలం. మంచి రోజు. మిగతా నక్షత్రాలతో అనుకూలత. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజం. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడము, వివాహము, గృహారంభము, గృహ ప్రవేశము వంటి కార్యక్రమాలతో పాటు కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన సిద్ధాంతులతో ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికల్లో చూపబడిన ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చూపబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార నక్షత్రాలు సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు వంటి. అదేవిధంగా రెండవ వరుసలోని రోహిణి, మూడవ వరుసలోని స్వాతి, మూడు వరుసల్లోని నైధనతార నక్షత్రాలైన ఉత్తరాభద్ర, పుష్యమి, అనురాధ ఈ నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాల్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిది అని చెప్పండి.
ఈ నక్షత్రములు దిన నక్షత్రములైనప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితి ఏర్పడి ఈ నిషిద్ధ నక్షత్రాల్లో కార్యక్రమం చేయవలసి వస్తే జన్మతారకు శాకం అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ క్రియలు దాటిన తర్వాత ఆ కార్యక్రమం ప్రారంభం చేసుకోవచ్చు. నైధనతారకు సువర్ణం దానం ఇచ్చిన కొంత శాంతి కలుగుతుంది అని చెప్పబడింది. మిత్రత్వానికి అశ్విని శతభిషం వారు లేళ్లగా పూర్తిగా అననుకూలమైతే శ్రవణం వారు వానరంగా అనుకూలం. ధనురాశి వారికి వృషభ రాశి వారితో సరిపోదని చెప్పవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు 3, 6, 7, 9. వారములు ఆది, గురు, శుక్ర, శని. రత్నము వజ్రము. అదృష్ట రుద్రాక్ష 6 ముఖములు. ఆరాధించవలసిన దేవతలు లక్ష్మీదేవి, శివ, జల దేవతల్ని ఆరాధన చేయడం మంచిది. ప్రీతికరమైన వృక్షం చింత, ప్రీతికరమైన పక్షి చిలుక. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. పూర్వషాఢ నక్షత్రముకు సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు. ముహూర్త శాస్త్రం అనుసరించి ఈ నక్షత్రం నందు వాపి కూప తటాకాదుల ఖననము, మంత్రోపదేశము, బీజావాపనము, శస్త్రశిక్షణ, అస్త్ర సంగ్రహము, గణితారంభము, ఇక్షుస్థాపనము, చోరగమనము, బిలప్రవేశము, రుణములు తీర్చుట, అభిచార కర్మలు, భూతోచ్చాటన, గర్భాధానము, విద్యారంభములకు ఈ నక్షత్రం ప్రశస్తమైంది. యాత్రా ప్రయాణాలకు అంత మంచిది కాదు. వివాహ, ఉపనయన, గౌరవ, గృహారంభ ప్రవేశాది సమస్త కార్యాలకు ఈ నక్షత్రము కూడదు. పూర్వాషాఢ నక్షత్ర కారకత్వంలో బృహత్సంహితను అనుసరించి మృదువైన మనస్సు గలవారిని, చేపలు పట్టేవారు, ప్రయాణాల్లో మార్గదర్శకులు, జల జంతువులను, నీతి నిజాయితీ సంపదలు గలవారిని, వంతెనలు నిర్మాణం చేసేవారు, నీటి వలన తమ జీవనం గడుపుకునేవారు, నీరుండే నీళ్ళల్లో ఉండే పువ్వులు పళ్ళను ఈ నక్షత్రం సూచిస్తుంది. విషభాగలు. ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారుతాయి. పూర్వాషాఢ నక్షత్రానికి రవి 3వ భాగం మీద, చంద్రుడు 9వ భాగం మీద, బుధుడు 8వ భాగం మీద, గురుడు 3వ భాగం మీద ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు కలుగుతాయని చెప్పబడింది. వీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం లేదా సరైన నివారణ చేపట్టడం ద్వారా ఈ దోషముల నుండి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. అయితే ఈ గ్రహముపై కుజుడు లేదా గురుని యొక్క బలమైన దృష్టి ఏర్పడినప్పుడు ఈ యోగం భంగమవుతుంది. ముహూర్తాల్లో ఈ చెప్పబడిన గ్రహాలు ఆయా స్థితుల్లో ఉండకూడదని మనకి ముహూర్త శాస్త్రాలు తెలియజేస్తుంది. మరణం. ఈ నక్షత్రంలో మరణించిన దోషం లేదు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు నవగ్రహాల్లోని యువరాజుగా చెప్పబడిన కుజుడు పూర్వాషాఢ నక్షత్ర జాతకుడే. ఇక ప్రముఖుల్లో ఆచార్య రజనీష్, శంకర్ దయాళ్ శర్మ, Sachin Tendulkar, Adolf Hitler, Dhirubhai Ambani, John Mayer, KR Narayanan, R Venkataraman, Pranab Mukherjee, Salil Chowdhury, Sanath Jayasuriya, John Milton, Johnny Depp, Geeta Dutt, Aishwarya Rai, Karisma Kapoor, Saira Banu, Barbara Bush వంటి వారు ఈ లగ్నంలో, ఈ నక్షత్రంలో జన్మించారు. పూర్వాషాఢ నక్షత్రము లగ్నమైనప్పుడు ఫలితాలు: గౌరవము, ఉన్నత స్థితి, వైవాహిక సౌఖ్యము, అనేక మంది మిత్రులు, న్యాయం, రాజకీయాలపై బలమైన ఇష్టత కలిగి ఉంటారు. ఇటువంటి వ్యక్తులు Paul Newman, Dustin Hoffman, Earl Warren. ఇవి పూర్వాషాఢ నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన 26 నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన నక్షత్ర ఫలితాలు 40 రోజులలో నక్షత్ర ఫలితాలు తెలుసుకోండి అనే గ్రంథాన్ని పరిశీలిస్తే మరిన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఈ గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి చేత ముద్రించబడింది. ఈ గ్రంథం ఆన్లైన్లో www.devulu.com ద్వారా తెప్పించుకోవచ్చు. నమస్కారం.